నేను కలవకపోయినా నేను నీకు కనబడ్డ రోజు నువ్వు నన్ను చంపేసుకో అని చెప్తానా నీకు డైరెక్ట్.
అరే సంపుడు గింపుడు కాదురా, నువ్వు నన్ను చంపుతా అన్నావు రా భయ్. నువ్వు నీ దమ్ము చూపే.
అన్నా అనలే అని అంటలేను, నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు, నేను తర్వాత అన్నా, నేను అన్నా అని అంటలేను.
నేను అరే లంచ, నేను నిన్ను చంపుతాను నేను అనలేదు, నీతో నాకు పని లేదు.
అన్నా అన్నా ఫస్ట్ నీతో కూడా నాకు పని లేదన్నా. ఫస్ట్ నువ్వు తిట్టినావు, ఫస్ట్ నువ్వు నన్ను తిట్టినావు అన్నా, నేను చెప్పేది కూడా నువ్వు అన్నా.
అరే లంచ నువ్వు వస్తా, ఏ నువ్వు నీ అమ్మ పచ్చునూరు వస్తా అంటే నేను పచ్చునూరులో ఉన్నా, నీ ఇంటి ముందట అన్నా.
అత్తా అన్నా, నేను పచ్చినూరు బరాబర్ అత్తా అన్నా, నా ఇంటి ముందట ఉన్నా ఉండన్నా, నువ్వు ఉండు, నా ఇంటి ముందట ఉండు, ఇంకేంది, నేను కూడా నీ ఇంటి ముందటికి అత్తా, ఓకేనా?
ఎన్నర్రా? అరే లంచ నువ్వు ఎన్నడత్తావో చెప్పంటానా నేను.
అత్తా అన్నా, బరాబర్ అత్తా నీ ఇంటి ముందటికి, ఇంకేంది.
నువ్వు నా ఇంటి టైం చెప్పురా. నిన్నంటే నిన్న గోదావరి కానీ అత్తి, ఇవాళ పచ్చునూరు అత్తి.
నేను నీకు టైం ఎందుకు చెప్తా అన్నా, నువ్వు నాకు చెప్పొచ్చినావా? ఇప్పుడు నా ఇంటికి నువ్వు చెప్పొచ్చినావా?
నిన్న చెప్తేనే వచ్చిండ్రా. నువ్వు గోదావరి కని రా ఎఫ్సిఐ అంటే వచ్చి 100 సార్లు ఫోన్ చేసా. విఠలనార్ రా అంటే విఠలనార్ వచ్చిన నీ అమ్మ అక్కడ ఉన్నా.
నేను ఇంకో మాట కూడా చెప్పిన అన్న, నాకు తెలియక వచ్చిన అది అని కూడా చెప్పిన అన్న, నన్ను కొట్టవలసిన అవసరం ఏందని గాశంకర్ ఆయనకి ఏమవసరం అని కొడితే వెంకటేష్ అన్న కొట్టాలి. సరే నువ్వు అంటాను గాశంకర్ నా తమ్ముడు అని వచ్చిన అంటాను. ఆ రోజు గాశంకర్ లేడు, ఆ అన్నున్నాడు, వెంకటేష్ అన్నున్నాడు. నేను బీకినప్పుడు ఆ వెంకటేష్ అన్న అన్నా సరే మీరు అందరు ఒకటి కావచ్చు, నేను అది కూడా చెప్తాను నేను, నా తప్పు ఉందా మరి అందులో ఉంటే గుద్దలు అన్న, నేను నన్ను ఒక్కడిని నా ఒక్కడిని కొడతావు అన్న, నువ్వు 20 మందిని కొట్టాలని అమ్ముంటే అర్థమవుతుందా?
అరే ఎవడు ఉంటే ఇందిరా భయ్ నువ్వే.
నిన్న అంటలేను, నిన్న అంటలేను అన్నా, నిన్న అంటలేను, నిన్న అంటలేను, నేను నిన్న అన్నట్టు నువ్వు చంపేస్తావు నన్ను తలుచుకుంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా చంపేస్తావు.
అందుకే గుద్దల దమ్ము లేక నిన్ను ఒక్కరిని కొట్టిండ్రా.
నీకు అంత ఉంది, నీకు అంత సర్కిల్ ఉన్నాయి, నీకు 1000 మంది ఉన్నారు. కాకపోతే నేనేమంటానో తెలుసా, నేను కూడా పిచ్చిలా, నేను కూడా పెట్టుకుంటా, బరాబర్ పెట్టుకుంటా. ఎందుకంటే నా తప్పు లేదు, నా తప్పు ఉంటే నువ్వు నన్ను దేనికంటే దానికి నీ దగ్గరకు వచ్చి నేను నిలబడి నా తలకాయ తీసుకుంటా డైరెక్ట్. నువ్వు ఏడికి రమ్మంటావు చెప్పు,
సరే నాకు అవన్నీ పాత విషయాలు వద్దు.
చెప్పు. నువ్వు ఇప్పుడు ఒప్పుకున్నా ఒప్పుకోలే శివ, విడిచిపెట్టేసే వాళ్ళు దొరికిన రోజు నేను చూసుకుంటా, ప్రశాంత్ గారిని చంపేస్తా, సంథింగ్ సంథింగ్ ఏదో అయితే అన్నావు కదా.
రైట్ అన్న అయిపోయింది కదా.
అట్లా అన్నావు కాబట్టి నేను నీకు ఫోన్ చేసిన కదా. నువ్వు ఏ పాటి చంపుతావు అనే కదా నేను నీకు ఇప్పుడు ఫోన్ చేసింది.
చేసేయమన్నావు. అరే నువ్వు చేసేయమన్నావు అంటే
నీవు ఉన్న దగ్గరికి నేను అత్తా అన్న అంటే అర్థం చేసుకో, నువ్వు ఉన్న దగ్గరికి నేను అత్తా అన్న.
నీ అమ్మ నువ్వు నా దగ్గరికి ఇప్పుడు వస్తా అంటే ఫోన్ చేసిన.
అన్నా మళ్ళా మళ్ళా అన్నా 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 నేను చెప్పేది నువ్వు ఇంట్లో తిట్టి నన్ను రెచ్చగొడవని చూడకు. నేను మళ్ళా చెప్తున్నా.
అరే నా పిల్లలు కూడా కాదురా, నీ అవ్వ గోరి పెడతారే పొద్దుగా ఈరోజు తెచ్చుకో, నువ్వు నాకు ఫోన్ చెయ్యకు అంటానా.
అన్నా అన్నా నేను చెప్పే అన్నా నువ్వు కరెక్ట్, నిజంగా నువ్వు అదే అయితే నువ్వు అట్లా మాట్లాడవు అన్నా. ఇక్కడ ఉంటే నువ్వు అట్లా మాట్లాడవు
అరే నేను చూపెడతా. అరే అరే ప్రశాంత్ గా నువ్వు నాకు ఫోన్ చేయకు ఇంకొకసారి.
అన్నా. నీకు బరాబర్ ఫోన్ చేస్తా, అర్థమవుతుందా?
అరే నువ్వు ఫోన్ చేస్తే అడ్రస్ చెప్పు.
నువ్వు నాకు ఇప్పుడు ఫోన్ చేసింది నువ్వు.
అరే నువ్వు ఇవ్వరు దాకా వస్తానా అంటే వెయిట్ చేస్తాను రా.
ఏహే అచ్చుడే బరాబర్ అచ్చుడే నీ దగ్గరికి, వింటున్నావా?
అరే నువ్వు ఒక్కనికే మీ అయ్యకు ఉడితే నువ్వు నాకు అడ్రస్
నా అయ్యకు నేను బరాబర్ పుట్టినా, నువ్వన్నా బతకాలే నేనన్నా బతకాలే, చూసుకుందాం, అర్థమవుతుందా?
చెప్పురా. నేను పచ్చునూరు నా ఇంట్లో ఉన్నా.
ఏహే నీ పచ్చినూరు ఇంట్లో కాదు, నువ్వు ఏ నన్ను నీ దిక్కున కాడుండు, నువ్వు ఎక్కడ నన్ను ఉండు, రెండు తెలుగు రాష్ట్రాలలో కాదు మొత్తం భారతదేశంలో ఎక్కడ నన్ను ఉండు, నువ్వు నీతో నేను పెట్టుకుంటా అన్న.
అరే మీ అవ్వను అర డజన్ మంది రా.
భారతదేశంలో ఎక్కడ నన్ను ఉంటా నీ ఒక్కని కోసం.
నేను ఏమంటాను రా,
నేను చెప్పేది ఫస్ట్, నేను భారతదేశంలో ఎక్కడ నన్ను ఉంటా నీ ఒక్కని కోసం, వింటానావా?
నీ అవ్వను అర డజన్ మంది వచ్చినట్టు నువ్వు మొగోని లెక్క మాట్లాడు, నేను చెప్పుతా వస్తా అన్న.
చూసుకుందామన్నా. నీ అంతే. నువ్వు మాట్లాడినంత మాత్రం అవి మాటలు అయిపోవు, నువ్వు అంటే అయిపో, అవన్నీ అర్థమవుతుందా? నా అబ్బాయి ఎట్లాంటి వాళ్ళు అందరు తెలుసు.